Hi viewers, welcome to my channel My Property Show. ఈరోజు మనం మరొక land చూద్దామండి. ఇది వచ్చేసి మ్యాంగో గార్డెన్. సో ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఆగిరిపల్లి మండలం, ఆగిరిపల్లి విలేజ్, వడ్లమాను. సో ఇక్కడ మనకి ఒక ఏడు ఎకరాల మ్యాంగో గార్డెన్ మనకి అవైలబుల్గా ఉందండి, సేల్కి వచ్చింది. సో ఈ ఏడు ఎకరాల మ్యాంగో గార్డెన్ మనకి ఎగ్జాక్ట్గా టువర్డ్స్ నూజివీడు వెళ్ళేటప్పుడు లెఫ్ట్లో ఉంటుంది. ఆగిరిపల్లి నుంచి క్రాస్ చేసి వడ్లమాను క్రాస్ చేసిన తర్వాత నూజివీడు వెళ్ళేటప్పుడు లెఫ్ట్లో ఉంటుంది అనమాట. ఈ ఏడు ఎకరాల మ్యాంగో గార్డెన్లో ప్రజెంట్ మ్యాంగో ట్రీస్ అయితే ఉన్నాయి, పూతకి వచ్చి ఉన్నాయి, అంతా బాగానే ఉంది. సో ఇది వచ్చేసి మెయిన్ రోడ్ ఫేస్ అండి. ఏదైతే నూజివీడు నుంచి విజయవాడకి వెళ్తే మెయిన్ రోడ్ ఆనుకొని ఉంటుంది. చాలా అంటే చక్కటి లొకేషన్. అట్లాగే ఈ ల్యాండ్కి, ఈ తోటకి దగ్గరలో ఒక క్రికెట్ స్టేడియం కూడా రెడీ అవుతూ ఉంది. మంచి మంచి స్టాండర్డ్స్తో రెడీ అవుతూ ఉంది. సో అక్కడ మనకి ఈ land మనకి సేల్కి వచ్చిందండి. ఇక్కడంతా కూడా తొందరగా డెవలప్ అయ్యేటువంటి ఏరియా అన్నమాట. ఈ ఏడెకరాల మామిడి తోట మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. కంప్లీట్ తోట మొత్తం ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసి మీరు చూస్తున్నది మెయిన్ రోడ్ అనమాట. ఎప్పుడు నిత్యం రద్దీగా ఉండేటువంటి రోడ్డు. దీనికి కాస్ట్ వచ్చేసి ఎకరం కోటి నలభై లక్షలు చెప్తున్నారండి. ఒక ఎకరం కోటి నలభై లక్షలు, ఏడు ఎకరాలు టోటల్ తీసుకునే వాళ్ళకి మంచి ఉపయోగం. అట్లాగే రేటు మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఎనీవే వ్యూవర్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.